Welcome to our channel. ఈరోజు మనం Indian Geography భారత భూగోళ శాస్త్రం అనే సబ్జెక్ట్లోని భారతదేశం జనాభా అనే టాపిక్లోని కొన్ని ఇంపార్టెంట్ ప్రశ్నల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. అలాగే మన ఛానల్ ద్వారా టెలిగ్రామ్ ఛానల్ కూడా ఉంది. దీని ద్వారా మీరు ఎప్పటికప్పుడు current affairs and job notifications అనేవి తెలుసుకోవచ్చు. మీ సలహాలు సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. ఫస్ట్ క్వశ్చన్, 2011 జనాభా లెక్కల ప్రకారం జైనుల అక్షరాస్యత శాతం ఎంత? Answer is B 94. Next question, 2011 జనాభా లెక్కల ప్రకారం మహిళలలో అక్షరాస్యత తక్కువగా ఉన్న రాష్ట్రం? Answer D Bihar. Next question, 2011 జనాభా లెక్కల ప్రకారం హిందువుల జనాభా శాతం పరంగా తక్కువగా ఉన్న రాష్ట్రం? Answer C Mizoram. Next question, 2011 జనాభా లెక్కల ప్రకారం లింగ నిష్పత్తి అతి తక్కువ ఉన్న మతం? ఆన్సర్ బి సిక్కు మతం. నెక్స్ట్ క్వశ్చన్, 1901 జనాభా లెక్కల ప్రకారం స్త్రీ పురుషుల నిష్పత్తి? Answer A 972. Next question, 2011 జనాభా లెక్కల ప్రకారం అధిక జనసాంద్రత ఉన్న రెండవ రాష్ట్రం? Answer B Paschim Bengal. Next question, 2011 జనాభా లెక్కల ప్రకారం ఢిల్లీ జనసాంద్రత? Answer D 11,320. Next question, 2011 జనాభా లెక్కల ప్రకారం రెండవ అత్యల్ప జనసాంద్రత ఉన్న సాంబా జిల్లా, ఇది ఎక్కడుందంటే జమ్మూ అండ్ కాశ్మీర్. దీని యొక్క జనసాంద్రత? Answer B 2. Next question, 2011 జనాభా లెక్కల ప్రకారం కేంద్రపాలిత ప్రాంతం అయిన పుదుచ్చేరిలో స్త్రీ పురుష నిష్పత్తి? Answer A 1037. Next question, 2011 జనాభా లెక్కల ప్రకారం అత్యధిక స్త్రీ పురుష నిష్పత్తి ఉన్న జిల్లా మాహేలో లింగ నిష్పత్తి? ఆన్సర్ డి 1176, అంటే 1176.
Next question, 2011 జనాభా లెక్కల ప్రకారం బాల బాలికల జనాభా అధికంగా ఉన్న రెండవ రాష్ట్రం? Answer is C Bihar. Next question, 2011 జనాభా లెక్కల ప్రకారం బాల బాలికల జనాభా తక్కువ ఉన్న రాష్ట్రం? Answer B Sikkim. Next question, 2011 జనాభా లెక్కల ప్రకారం బాల బాలికల జనాభా అధికంగా ఉన్న కేంద్రపాలిత ప్రాంతం? Answer C Delhi. Next question, 2011 జనాభా లెక్కల ప్రకారం బాలుర జనాభా? Answer is B 8.57 crores. Next question, 2011 జనాభా లెక్కల ప్రకారం గ్రామాలలో బాల బాలికల జనాభా? Answer C 12.13 crores. Next question, 2001 జనాభా లెక్కల ప్రకారం బాల బాలికల జనాభా? Answer B 16.38 crores. Next question, 2011 జనాభా లెక్కల ప్రకారం బాల బాలికల జనాభా శాతం అధికంగా ఉన్న రాష్ట్రం? Answer B Meghalaya. Next question, 2011 జనాభా లెక్కల ప్రకారం బాల బాలికల జనాభా శాతం పరంగా తక్కువ ఉన్న రాష్ట్రం? Answer C Goa. Next question, బాల బాలికల జనాభా శాతం పరంగా తక్కువ ఉన్న కేంద్రపాలిత ప్రాంతం? Answer B Puducherry. Next question, పిల్లలలో లింగ నిష్పత్తి అధికంగా ఉన్న కేంద్రపాలిత ప్రాంతం? ఆన్సర్ బి అండమాన్ నికోబార్ దీవులు. నెక్స్ట్ క్వశ్చన్, పిల్లలలో లింగ నిష్పత్తి తక్కువ ఉన్న కేంద్రపాలిత ప్రాంతం? Answer B Delhi. Next question, పట్టణాలలో పిల్లల లింగ నిష్పత్తి అధికంగా ఉన్న రాష్ట్రం? Answer C Chhattisgarh. Next question, గ్రామాలలో పిల్లల లింగ నిష్పత్తి అధికంగా ఉన్న రాష్ట్రం? Answer C Chhattisgarh. Next question, 2011 జనాభా లెక్కల ప్రకారం గ్రామీణ మహిళల అక్షరాస్యత జనాభా? Answer A 20.14 crores. Next question, 2011 జనాభా లెక్కల ప్రకారం పట్టణాలలో మహిళల అక్షరాస్యత శాతం? Answer A 79.1. భారతదేశంలో చివరిసారిగా ఏ సంవత్సరంలో కులాల వారీగా జనాభాను లెక్కించారు? ఆన్సర్ డి 1931లో. నెక్స్ట్ క్వశ్చన్, 2011 జనాభా లెక్కల ప్రకారం ఎస్సీలు అధికంగా ఉన్న రెండవ రాష్ట్రం? ఆన్సర్ బి పశ్చిమ బెంగాల్. నెక్స్ట్ క్వశ్చన్, ఎస్సీలు లేని రాష్ట్రం? Answer C Nagaland. Next question, 2011 జనాభా లెక్కల ప్రకారం ఎస్సీ జనాభా శాతం అధికంగా ఉన్న రాష్ట్రం? Answer C Punjab. Next question, ఎస్సీలు లేని కేంద్రపాలిత ప్రాంతం? ఆన్సర్ డి లక్షద్వీపులు. నెక్స్ట్ క్వశ్చన్, 2011 జనాభా లెక్కల ప్రకారం ఎస్సీ జనాభా అధికంగా ఉన్న కేంద్రపాలిత ప్రాంతం? Answer B Chandigarh. Next question, 2011 జనాభా లెక్కల ప్రకారం ఎస్టీ జనాభా అధికంగా ఉన్న రెండవ రాష్ట్రం? Answer D Maharashtra. Next question, 2011 జనాభా లెక్కల ప్రకారము ఎస్టీ జనాభా తక్కువ ఉన్న రాష్ట్రం? Answer B Goa. Next question, ST జనాభా లేని రాష్ట్రం? Answer A Punjab. Next question, ST జనాభా లేని కేంద్రపాలిత ప్రాంతం?
Answer C Delhi. Next question, 2011 జనాభా లెక్కల ప్రకారం ఎస్టీ జనాభా శాతం అధికంగా ఉన్న రాష్ట్రం? Answer B Mizoram. Next question, 2011 జనాభా లెక్కల ప్రకారం ఎస్టీ జనాభా శాతం అధికంగా ఉన్న కేంద్రపాలిత ప్రాంతం? ఆన్సర్ డి లక్షద్వీపులు. నెక్స్ట్ క్వశ్చన్, 2011 జనాభా లెక్కల ప్రకారం ఎస్టీ జనాభా తక్కువ ఉన్న రెండవ రాష్ట్రం? Answer B Tamil Nadu. Next question, 2011 జనాభా లెక్కల ప్రకారం దేశంలోని ఎస్టీ జనాభా ఎంత? Answer C 10.43 crores. Next question, భారతదేశంలోని మొత్తం జనాభాలో ఎస్టీ జనాభా శాతం? Answer is B 8.6%. Next question, 2011 జనాభా లెక్కల ప్రకారం ఎస్టీ పురుషుల జనాభా? Answer A 5.24 crores. Next question, 2011 జనాభా లెక్కల ప్రకారం ఎస్సీ మహిళల జనాభా? Answer B 9.79 crores. Next question, 2011 జనాభా లెక్కల ప్రకారం ఎస్సీ జనాభా? Answer A 20.14 crores. Next question, 2011 జనాభా లెక్కల ప్రకారం ఎస్సీ పురుషుల జనాభా? Answer C 10.35 crores. Next question, క్రింది వాటిలో ఎస్సీలు లేని కేంద్రపాలిత ప్రాంతం? Answer C Andaman Nicobar దీవులు. నెక్స్ట్ క్వశ్చన్, 2011 జనాభా లెక్కల ప్రకారం భారతదేశ జనాభాలో ఎస్సీ జనాభా శాతం? Answer B 16.6%, 16.6%. Next question, 2001 జనాభా లెక్కల ప్రకారం దేశంలో ఎస్సీ జనాభా? Answer A 16.66 crores. Next question, 2011 జనాభా లెక్కల ప్రకారం గ్రామాలలో ఎస్సీ జనాభా శాతం?
Answer is C, 18.5%. Next question, 2011 జనాభా లెక్కల ప్రకారం పట్టణాలలో ఎస్సీ జనాభా శాతం? Answer is B, 12.6%. Next question, చివరగా 2011 జనాభా లెక్కల ప్రకారం ఎస్సీల లింగ నిష్పత్తి? Answer is A, 945. So ఈ క్వశ్చన్స్ అన్నీ చాలా ఇంపార్టెంట్. కంపల్సరీగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఈ యొక్క పాపులేషన్ మీద 1 or 2 questions వస్తున్నాయి. అదేవిధంగా ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా ఆన్సర్స్తో పాటు మీకు PDF link అనేది వీడియో డిస్క్రిప్షన్లో షేర్ చేయడం జరుగుతుంది. మీ సలహాలు సూచనలు మా మెసేజ్ ద్వారా తెలియజేయండి. Thank you.